Hi friends, the Kallem's Kitchen స్వాగతం. నేనైతే మంచి టేస్టీ స్నాక్ ఐటెం చేసి చూపించబోతున్నానండి. వాటికి కావలసిన పదార్థాలు 4 బంగాళాదుంపలు, 2 స్పూన్ల కార్న్ ఫ్లోరు, 1 స్పూను వాము, రుచికి తగినంత ఉప్పు అండి. మన ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఆలూను మొత్తం ఇలా తొక్క తీసి పక్కన పెట్టేసుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఆలూని మనము ఉడికించుకోవాలి. చూడండి, ఆలు అనేవి చక్కగా ఉడికిపోయినాయండి. ఒక 3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికిన ఆలుని నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఆలు చల్లారిన తర్వాత ఇలా మెత్తగా చేసి పెట్టుకోవాలండి. మెత్తగా అయిన ఆలులో ఇప్పుడు మనం తీసుకున్న కార్న్ ఫ్లోరు, ఓమా, రుచికి తగినంత ఉప్పు అండి. ఇది వేసి వీటిని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఆ లోపు మనము డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టుకుందామండి. ఆయిల్ ఆ లోపు వేడైపోతుంది. ఇప్పుడు మనము చపాతీ పీట మీద మనం కొంచెం పొడిపిండి వేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టిన ఈ ఆలు మిశ్రమాన్ని ఇలా చపాతీలాగా బాగా పల్చగా కాకుండా కొంచెం మందంగానే చేసుకోవాలి. ఇలా అన్నిటిని చేసి పక్కన పెట్టేసుకున్నాను నేనైతే. ఇప్పుడు వీటిని ఒక చిన్న మూత తీసుకొని వీటిని మూన్ ఆకారంలో మనము వీటిని కట్ చేసుకోవాలండి. మూన్ షేప్లో కట్ చేసుకుంటే చూడ్డానికి కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇది సమ్మర్ కదండి, పిల్లలు ఏదో ఒక స్నాక్ అడుగుతూనే ఉంటారు. అందుకని ఇలా ఈజీగా ఉండే ఐటమ్స్ చేసి మనము అప్పటికప్పుడు పిల్లలకి పెట్టొచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని తీసి మనం జల్లిబుట్టలో వేసుకుందాము. మరికొన్ని కూడా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుందాము. ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం పట్టవండి. ఆలు, కార్న్ ఫ్లోరు, ఓమా అండి, ఇంతే. ఈ మూడింటితోనే మంచి రుచికరమైన స్నాక్ ఐటమ్ అండి. పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇవి కూడా చాలా ఫ్రై అయిపోయినాయి. కారం ఇష్టపడేవారు దీంట్లో కారం కూడా వేసుకోవచ్చండి, స్పైసీగా కావాలనుకుంటే. చూడండి, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా పక్కన పెట్టేసుకున్నాను. చాలా టేస్టీ స్నాక్ ఐటెం రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.